Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా మరి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మరి ఎండ్ వరకు చూడండి తప్పకుండా. సో ఇక చూసినట్లయితే త్వరలోనే గురుకుల ఫలితాలు అని చెప్పేసి మళ్ళీ ఈరోజు మనకు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. సో మనకు అంతా కూడా రెడీ అయినట్టుగా తెలుస్తుంది గురుకుల ఫలితాలకు సంబంధించి. ఇక్కడ చూసినట్లయితే మరి 1:2 నిష్పత్తిలో మరి జాబితాల వెల్లడికి కసరత్తు పూర్తయిపోయింది. న్యాయస్థానం నుంచి స్పష్టత కోసం ఎదురుచూపు చూస్తున్నారు. తుది నియామకాలకు మరి దాదాపుగా 3 నెలలు పట్టేటటువంటి అవకాశం ఉందంట. సో మనకి ఈరోజు హారిజంటల్ ఏదైతే ఇక్కడ చూడండి మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై సో ఈరోజు కోర్టు హియరింగ్ కూడా ఉంది 2వ తారీఖు నేను చెప్పాను. సో ఈరోజు ఏం జరుగుతుందో మనకు సాయంత్రం లోపు నేను ఒక అప్డేట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాను ఖచ్చితంగా. సో సంక్షేమ గురుకులాల్లో 9210 పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్షల ఫలితాల వెల్లడికి మరి గురుకుల నియామక బోర్డు ఏర్పాట్లు పూర్తి చేసింది. న్యాయస్థానం నుంచి మరి స్పష్టత వచ్చిన వెంటనే అభ్యర్థుల ప్రతిభ ఆధారంగా 1:2 నిష్పత్తిలో మరి జాబితాలను ప్రకటించనుందనమాట. అనంతరం ధృవీకరణ పత్రాల పరిశీలన, నియామకాల మరి ఆ జాబితాల వెల్లడికి కనీసం 3 నెలలకు పైగా సమయం పట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఈ విద్యా సంవత్సరంలోగా నియామకాలు పూర్తి చేసి పోస్టింగులు ఇవ్వాలని చెప్పేసి బోర్డు లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పోస్టులకు మనకు గత ఏడాదిలో ఆగస్టులో కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్షలు నిర్వహించి తుది కీలు ఫైనల్ కీలు కూడా విడుదల చేశారు. ఈ నియామకాల్లో మరి మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకే మరి మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి హైకోర్టు సైతం సూచించింది. అయితే ఈ అంశంపై కొంత స్పష్టతతో పాటు ఫలితాల వెల్లడికి అనుమతించాలని చెప్పేసి బోర్డు హైకోర్టును ఆశ్రయించిందనమాట. సో ఖచ్చితంగా హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయమని కోర్టు కూడా చెప్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇక ధృవీకరణ పరిశీలనకు మరి స్లాట్ విధానం అమలు చేయబోతున్నారు, అది తెలిసిందే మనకు. హైకోర్టు నుంచి స్పష్టత వచ్చిన వెంటనే మరి డిగ్రీ, ఆ తర్వాత జూనియర్ లెక్చరర్లు, తర్వాత పీజీటీ పోస్టులకు 1:2 నిష్పత్తిలో జాబితాలు ప్రకటించనున్నారు. సో ధృవీకరణ పత్రాల పరిశీలనకు స్లాట్ విధానాన్ని మరి అమలు చేయనున్నారు. ఈ విధానంలో అభ్యర్థి తనకు అనుకూలమైనటువంటి రోజు, కోరుకున్న సమయాన్ని బుక్ చేసుకుని ధృవీకరణ పత్రాల పరిశీలనకు హాజరు కావాల్సి ఉంటుంది. సో మనకు అనుకూలంగా ఉన్న టైం రోజు బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పటి వరకు విద్యా సంస్థల్లో ప్రవేశాల సందర్భంగా ధృవీకరణ పత్రాల పరిశీలనకు స్లాట్ విధానం అమలు చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. మొత్తంగా ధృవీకరణ పత్రాల పరిశీలనకు 20 నుంచి దాదాపు 30 రోజులు సమయం పట్టేటటువంటి అవకాశం అయితే ఉంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్లకే దాదాపు ఒక నెల రోజులు పోతుంది. సో సమాచారం ఎంపికైనటువంటి ఉపాధ్యాయులు మరి తర్వాత అధ్యాపకులకు వేసవి సెలవుల్లో శిక్షణ తరగతులు నిర్వహించి 2024-25 మరి ఆ విద్యా సంవత్సరం ప్రారంభానికి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి సంక్షేమ గురుకులాల సొసైటీలు మరి భావిస్తున్నాయి అన్నమాట. సో ఇది మొత్తానికైతే గురుకుల అప్డేట్. మొత్తానికైతే ఈ రోజు ఒక వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేటటువంటి అవకాశం ఉంది మనకు సాయంత్రం వరకు. సో అక్కడ ఏది వచ్చినా కానీ తర్వాత మనకు 1:2 నిష్పత్తిలో జాబితాలు వెల్లడి చేస్తారంట. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి దాదాపుగా ఒక 1 మంత్ పోతుంది. దాని తర్వాత మిగిలిన ప్రాసెస్ చేయడానికి కూడా ఒక 2 నెలలు, మొత్తంగా 3 నెలల్లో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తామని అంటున్నారు. సో బహుశా ఏప్రిల్ లోపు ఇదంతా అయిపోతుందని చెప్పేసి అనుకోవచ్చు. మార్చ్ ఏప్రిల్ ఖచ్చితంగా, మార్చ్ ఏప్రిల్, ఏప్రిల్ వరకే, మార్చ్ మంత్ ఎండింగ్ వరకు ఇదంతా ప్రాసెస్ అయిపోతుంది. మీరు డ్యూటీలో ఉంటారు ఖచ్చితంగా. సో ఇదండి గురుకుల ఫలితాలకు సంబంధించి. రైట్, సర్కారు బడుల్లో మళ్ళీ స్వచ్ఛ కార్మికులు రాబోతున్నారంట. తర్వాత విద్యా వాలంటీర్లు వివిల పైన కూడా మరి చర్చ జరుగుతూ ఉన్నది. సో శౌచాలయాల నిర్వహణకు నియామకం, కొత్త ఉపాధ్యాయులు వచ్చే వరకు విద్యా వాలంటీర్లు రావాలని చెప్పేసి ప్రభుత్వం యోచన చేస్తుందన్నమాట. సో మళ్ళీ స్వచ్ఛ కార్మికులను తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. మరి సర్కారు బడుల్లో ఇంత ముందుకు ఉండే వాళ్ళు మళ్ళీ ఇప్పుడు తీసుకురాబోతున్నారు. విద్యా వాలంటీర్ల పైన కూడా చర్చ జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, కరోనా కారణంగా ప్రభుత్వం 2020 మార్చి నుంచి విద్యా వాలంటీర్లను తొలగించిందనమాట. సో అప్పట్లో దాదాపు 12,600 మంది పనిచేస్తారు. వారికి నెలకు దాదాపుగా 12,000 చొప్పున గౌరవ వేతనం కూడా ఇచ్చేవారు. 2020-21 విద్యా సంవత్సరం నుంచి వారిని మళ్ళీ నియమించలేదు. సబ్జెక్టు నిపుణుల కొరత మరి తలెత్తిన ప్రాథమిక పాఠశాలలో బోధించి ఎస్జిటిలను డిప్యుటేషన్ పై నియమించారు తప్ప మరి విద్యా వాలంటీర్లను విధుల్లోకి తీసుకోలేదు. కొత్త DSC ద్వారా మరి ఉపాధ్యాయులు నియమితులయ్యే వరకు అవసరమైతే వారి సేవలను వినియోగించుకునే అంశంపై తాజా సమావేశంలో చర్చ జరిగిందంట. సో ఎనీహౌ ఒకవేళ విద్యా వాలంటీర్లను అప్పటి వరకు మరి ఎందుకంటే DSC పోస్టులు ఒక కొలిక్కి రావాలి, ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్స్ కానీ అన్ని అయిపోవాలి, పోస్టులు ఎన్నో తేలాలి మెగా DSC లో, తర్వాత ఎగ్జామ్ తేదీలు తేలాలి, దాని తర్వాత మనకు ఫలితాలు ఎప్పుడు రావచ్చు ఏందనేది అంతా ప్రాసెస్ జరగడానికి దాదాపుగా అక్టోబర్ లేదా నవంబర్ వరకు ప్రాసెస్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఎక్కువగా. ఓకేనా? సో అప్పటి వరకు మరి గవర్నమెంట్ పాఠశాలల్లో మరి వివి సేవలను, విద్యా వాలంటీర్ల సేవలను ఉపయోగించుకోవాలని చెప్పి చూస్తున్నారు. సో ఇక త్వరలో ఉపాధ్యాయ సంఘాలతో సర్కారు భేటీ అవుతుందంట. ప్రమోషన్లు, బదిలీలు, ఖాళీలపై టీచర్ సంఘాలు, టీచర్ ఎమ్మెల్సీలతో సమీక్ష చేయనున్నారు.
ఉద్యోగ కమిషన్లు ఉద్యోగ నోటిఫికేషన్లు, పరీక్షల నిర్వహణపై మరి నిరుద్యోగులతోనూ చర్చించేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్. నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం శాఖల వారీగా సమీక్షలు నిర్వహించి అందులోని సమస్యలను తెలుసుకునేందుకు, పరిష్కరించేందుకు ప్రయత్నిస్తుందన్నమాట. సో ఇందులో భాగంగానే మరి నిరుద్యోగులతో కూడా పరీక్షల నిర్వహణ ఏ విధంగా చేద్దాం, ఎట్లా చేద్దాం ఏందని చెప్పేసి విద్యార్థి సంఘాలతోని కూడా నిరుద్యోగులతోని కూడా మరి చర్చించేటటువంటి ప్రత్యేకంగా సమావేశమై మరి వారి యొక్క సమస్యలు అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది గవర్నమెంట్. రైట్. tspsc రాజీనామాలపై త్వరగా నిర్ణయం తీసుకోండి. సో ఇప్పటికే చాలా ఆలస్యమైంది. సో గవర్నర్ ను కోరినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఏంటి అసలు ఈ రాజీనామాలు ఎందుకు ఆమోదించలేదు, కొంచెం త్వరగా నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి గవర్నర్ కి మరి సీఎం సార్ విన్నవించడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఏంటో మ్యాటర్ చూద్దాం. tspsc చైర్మన్ సభ్యుల రాజీనామాలపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి గవర్నర్ తమిళసైను మరి రేవంత్ రెడ్డి కోరినట్లు తెలిసింది. సోమవారం గవర్నర్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు రాజ్భవన్ కు వెళ్ళినటువంటి సమయంలో ఆమెతో ప్రత్యేకంగా సమావేశమైనటువంటి సందర్భంగా సీఎం ఈ విషయంపై చర్చించినట్లు సమాచారం. ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలై రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక tspsc చైర్మన్ జనార్దన్ రెడ్డితో పాటు సభ్యులు తమ పదవులకు రాజీనామాలు సమర్పించిన విషయం తెలిసింది. అయితే వారు రాజీనామా చేసి 20 రోజులు కావస్తుంది దాదాపుగా ఇప్పటికే మనకు. సో ఈ 20 రోజుల నుంచి కూడా ఇప్పటి వరకు ఆమోదం పొందలేదు కాబట్టి సో పుదుచ్చేరి పర్యటనలు, శీతాకాల మరి రాష్ట్రపతి శీతాకాల విడిదికి హైదరాబాద్ కు రావడం, ఇతరత్ర బిజీ షెడ్యూల్ కారణంగా రాజీనామాల మరి విషయంలో గవర్నర్ మరి నిర్ణయం వెల్లడించలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రాజీనామాలపై నిర్ణయాన్ని వెలువరిస్తే tspsc విషయంలో తాము ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుందని చెప్పేసి మరి గవర్నర్తో భేటీ అయినటువంటి సందర్భంగా సీఎం రేవంత్ మరి చెప్పినట్లు సమాచారం. ఇప్పటికే పలుమార్లు మరి పరీక్షలు రద్దు కావడంతో వాటి నిర్వహణ, కొత్త నోటిఫికేషన్లు, ఇతర అంశాలపై మరి ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందని గవర్నర్ కు వివరించినట్లు తెలిసిందనమాట. సో ఏదేమైనా కానీ ఖచ్చితంగా ఈ జనవరిలో మాత్రం tspsc బోర్డు, కొత్త బోర్డు ఖచ్చితంగా ఏర్పాటు అవుతుంది. గవర్నర్ కూడా ఆమోదం తెలుపుతారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. శ్రీహరికోట నుంచి నింగిలోకి దూసుకెళ్తున్నటువంటి PSLV C58 మరి ఎక్స్పోషాట్ సక్సెస్ అయింది, విజయవంతంగా ప్రయోగించినటువంటి ఇస్రో. మరి ఇక్కడ మీకు కరెంట్ అఫైర్ బిట్ అవుతుందండి ఇది. PSLV C58 rocket ద్వారా నిర్దేశిత 650 కిలోమీటర్లలో ఎర్త్ ఆర్బిట్ కు శాటిలైట్ మరి బ్లాక్ హోల్స్, న్యూట్రాన్ నక్షత్రాలు, గ్యాలక్సీ కేంద్రకాలపై స్టడీ చేయనున్న ఎక్స్పోషాట్ అన్నమాట. సో ఈ ఏడాది 12 నుంచి 14 మిషన్స్ చేపడతాం ఇస్రో చీఫ్ సోమనాథ్ గారు వెల్లడించారనమాట. రైట్.
సర్కారుకు పేపర్ లీకేజీల భయం పట్టుకుందని చెప్పేసి నమస్తే తెలంగాణలో రాయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి పేపర్ లీకేజీల భయం పట్టుకున్నదంట. సో దీంతో ఇప్పటి నుంచి అధికారులను అప్రమత్తం చేస్తున్నది. ఎలాంటి లీకేజీలకు ఆస్కారం లేకుండా పకడ్బందీగా పరీక్షలు నిర్వహించాలని ఆదేశించింది. ఇటీవల విద్యాశాఖపై సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన ఉన్నత స్థాయి సమీక్షలో 10 ఇంటర్ పరీక్షల నిర్వహణపై అధికారులకు గట్టి హెచ్చరికలు జారీ చేసినట్టు తెలిసింది. మరి 2019లో ఇంటర్ ఫలితాలు తారుమారు కావడం, విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడానికి సీఎం ఆ సమావేశంలో ప్రస్తావించినట్లు తెలిసిందనమాట. సో అవును, మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని లీకులే కాబట్టి మరి అవి జరగకుండా ఉండాలి అని మరి ఎవరికైనా భయమే ఉంటుంది, వాస్తవమే. రైట్. విద్యకు నూతన జవసత్వాలు నేను నిన్ననే చెప్పాను. ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ముఖ్యమంత్రి సార్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు, అది అందరికీ తెలుసు. 10 సంవత్సరాల కాలంలో మరి నిరుద్యోగులు కూడా వాళ్ళు ఉద్యోగాలకు ఎదురు చూసి చూసి ఎంతో మంది పెళ్లి సంబంధాలు చేసుకోకుండా యవ్వనం కూడా అందులో మరి కరిగిపోయినటువంటి పరిస్థితి. అలా విద్యా వ్యవస్థను చూసుకుంటే కనుక భ్రష్టు పట్టిపోయింది, ఎక్కడ కూడా అసలు విద్యకు ప్రాముఖ్యత ఇయ్యలేదు. అంత ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితిని చక్కదిద్దేటటువంటి ప్రయత్నం మన సీఎం గారు చేస్తున్నారు. అదే నిన్నటి వీడియోలో నేను చెప్పాను, ఈ రోజు సాక్షి పేపర్లో వచ్చింది చూడండి. రైట్. విద్యకు నూతన జవసత్వాలు 2024లో మరి విద్యారంగంలో కీలక మార్పుల దిశగా అడుగులు వేస్తున్నారు. ప్రభుత్వ బడుల్లో ఉపాధ్యాయ నియామకాలు కావచ్చు, తర్వాత బదిలీలు పదోన్నతులకు ఆటంకాలు తొలగుతాయనే ఆశలు, తర్వాత కాలేజీ విద్యలో సంస్కరణలకు మరి విశ్వవిద్యాలయాల్లోనూ మార్పులకు అవకాశం, జాతీయ స్థాయిలో యూజీసీ ఏఐసిటిఈ కూడా కొత్త పంతాలోనే వెళ్తుంది అన్నట్టుగా రాయడం జరిగింది. చాలా మంచి శుభ పరిణామం ఇది. ఎందుకంటే ఏ రాజ్యంలో అయితే విద్యకు పెద్దపీట వేస్తారో మరి అక్కడ అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు కాకపోయినా కానీ ఇంకా 10 ఏళ్ల తర్వాత అయినా ఖచ్చితంగా వస్తుంది. ఉపాధ్యాయ ఖాళీల భర్తీపై ఆశలు పెట్టుకున్నారు. రాష్ట్రంలో 26,000కు పైగా ప్రభుత్వ బడులు ఉన్నాయి. వీటిలో ఇప్పటికే 12,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీచర్లకు పదోన్నతులు కల్పిస్తే మరో 10,000 పోస్టులు అందుబాటులోకి వస్తాయి. అంటే ఈ 12,000 ప్లస్ ఖాళీగా ఉన్నాయి, ఖాళీగా ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి 12,000 పోస్టులు. మరి ప్రమోషన్స్ పదోన్నతులకు ఇస్తే గనక మరి ఒక 10,000, 22,000 పోస్టులు మొత్తంగా భర్తీ చేయాల్సి ఉండనుందన్నమాట. గత ఏడాది 5,000 పైచీలకు పోస్టుల భర్తీ కార్యాచరణ చేపట్టినా మరి అడుగు ముందుకు పడలేదు. అయితే త్వరలో మెగా DSC చేపడతారని చెప్పేసి మరి రాష్ట్ర సర్కారు ప్రకటించడం విద్యాశాఖలో ఆశలు రేపుతుంది. కొత్త జిల్లాల వారీగా మరి ఆ కొత్త జిల్లాల ఏర్పాటు తర్వాత కొత్త జిల్లాల ఏర్పాటు తర్వాత కేవలం 7 జిల్లాల్లోనే పర్యవేక్షణ అధికారులు ఉన్నారు. దీంతో మరి విద్యలో నాణ్యత తగ్గుతుందన్న ఆరోపణలున్నాయి. మరోవైపు పదోన్నతులు, బదిలీలు కూడా చేపడతామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం మరి టీచర్లలో హర్షం వ్యక్తమవుతుందన్నమాట. సో కాలేజీ విద్యకు కూడా మంచి రోజులు. సో ఈ విధంగా ఎట్లా చూసుకున్నా కానీ మరి విద్యా వ్యవస్థకైతే మంచి పటిష్టమైనటువంటి దిశానిర్దేశం చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నర్సింగ్ కాలేజీలు మరో 64 మరి ఆ రేవంత్ సర్కార్ సూత్రప్రాయ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. రాష్ట్రంలో మరో 64 నర్సింగ్ కాలేజీలు వచ్చే అవకాశం ఉన్నట్లు మరి బిఎస్సి నర్సింగ్ కోర్సుల్లో 50 సీట్లకు తగ్గకుండా ఓ నర్సింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం సంకల్పించిందనమాట. జీతాలు లేని విఆర్ఏలు, పూర్వ విఆర్ఏలకు మరి 4 నెలలుగా అందని వేతనాలు, ఇతర శాఖల్లో పనిచేస్తున్నటువంటి 16,000 మంది మరి పేరుకు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులుగా విధులు, పోస్టుల్లో నియమించి ఐడీలు ఇవ్వని వైనం, పోస్టుల కోసం మరో 4,000 మంది నిరీక్షణ, కొత్త సర్కారు పరిష్కరిస్తుందని చెప్పేసి ఎదురుచూపులు చూస్తున్నారు. విఆర్ఏ వీళ్ళందరినీ వేరే ప్రభుత్వ శాఖలలో మరి ఇప్పుడు పనిచేస్తున్నారు వీళ్ళకి మరి జీతాలు లేవంట. సో అదొక సమస్యగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక అన్ని స్కూళ్ళలో ఫేషియల్ రికగ్నైజేషన్ అంట. ఇదేంటంటే ప్రభుత్వ పాఠశాలలో పథకాలన్నింటికి ఇదే ఆధారం, ఆదేశాలు జారీ చేసిన విద్యాశాఖ. సో క్షేత్ర స్థాయిలో సమస్యలు ఉన్నాయంటున్నటువంటి టీచర్లు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇక నుంచి పూర్తి స్థాయిలో ఫేషియల్ రికగ్నైజేషన్ హాజరు విధానాన్ని మరి అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. సో ఇందుకు సంబంధించి తాజాగా అన్ని స్కూళ్లకు పాఠశాల విద్యా డైరెక్టర్ కార్యాలయం ఆదేశాలు జారీ చేసిందనమాట. సో రాష్ట్రంలో 26,000 ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల హాజరు నమోదును పారదర్శకంగా నిర్వహించేందుకు మరి ఫేషియల్ రికగ్నైజేషన్ విధానాన్ని ప్రవేశపెట్టారు. దీనివల్ల హాజరు విధానంలో అక్రమాలకు ఆస్కారం లేకుండా మరి చేయాలని చెప్పేసి భావిస్తున్నారనమాట. సో ఇది అమలు అవుతుందా లేదా అనేది చూడాలి. రైట్, ఇది ఫ్రెండ్స్ మరి ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.